వీళ్ళు ఖమ్మం నుంచి వచ్చారు. పెళ్ళయి 4 years అయింది, కానీ పిల్లలు పుట్టలేదని చెప్పి రకరకాల చోట్లకి వెళ్ళారు. అక్కడ వాళ్ళకి సిస్టులు ఉన్నాయని చెప్పారు. ఐయుఐలు కూడా 2 సార్లు చేశారు. తర్వాత లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీలు చేశారు. చేసి చెప్పింది ఏంటంటే 2 ట్యూబ్లు బ్లాక్ ఉన్నాయమ్మా అన్నారు. సో ఐవీఎఫ్కి వెళ్ళాలమ్మా అన్నారు. 2 ట్యూబ్లు బ్లాక్ ఉంటే ఇక ఐవీఎఫ్ఏ, బయట మామూలే కదా అందరూ. ఇక 2 లక్షలు 3 లక్షలు, నెలకు 30-40 ఇంజక్షన్లు, మానవంలో సూదులేసి గుచ్చటాలు, ఇవన్నీ తలుసుకుని వాళ్ళకి భయమేసి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే యూట్యూబ్లో మన వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. వచ్చాక మన మెడిసిన్ అంతా వాడారు. మన దగ్గర ట్యూబులు ఓపెన్ చేసే మెడిసిన్ ఉందని చెప్పాము. అవి ఎంతోమందికి ట్యూబులు ఓపెన్ అయినాయి. అలాగే మన దగ్గరికి కూడా వచ్చి వాళ్ళు వాడారు. ఎన్ని నెలలు వాడారండి?
6 months course.
6 months వాడారు. 6 months అయిపోయినా కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. చాలామందికి ట్యూబులు ఓపెన్ అయిపోతాయి, ప్రెగ్నెన్సీ కూడా వస్తాయి. మరి అయినా కూడా 6 months అయినా ప్రెగ్నెన్సీ రాలేదని ఒక్కసారి డౌట్ వచ్చి వాళ్ళు మన దగ్గరికి వస్తే మనం అన్నాం, అక్కడే ఒకసారి ట్యూబుల్ టెస్ట్ చేయండి అమ్మా, ఒకసారి సెలైన్తో వాష్ చేసి పంపిస్తాం, క్రిములు ఉంటాయి చనిపోతాయి, కానీ కలేబరాలు అడ్డం పడతాయి. ఆ కలేబరాన్ని మేము సెలైన్తో వాష్ చేస్తాం. వాష్ చేసిన తర్వాత మీరు ఒకసారి అక్కడ హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకోండి అని చెప్పాము. ఆ హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకోమని అక్కడ పంపిస్తే వాళ్ళు అక్కడ హెచ్ఎస్జి టెస్ట్ చేయించారు. చేస్తే ఏమని వచ్చింది? 2 ట్యూబులు ఓపెన్ అని వచ్చింది. ఇంతకుముందు చేయించారు. ఇంతకుముందు చేయించిందేమో 19/2/2021 bilateral fallopian tube block, fimbrial block, ఇంతకుముందు బ్లాక్ అని వచ్చింది.
ఇక్కడ
ఇప్పుడు అదే ప్లేస్లోకి వెళ్ళి మళ్ళా చేయించారు. 5/2/2024 సంవత్సరం తర్వాత 2 ఓపెన్. వాళ్ళు ఎక్కడ వాళ్ళకి తెలిసిన చోటే వెళ్ళి చేయించుకున్నారు. వాళ్ళకి తెలిసిన చోటే చేయించుకోమన్నాం, చేయించుకున్నారు. 2 ఓపెన్. అంటే ఈ సంవత్సరంలో ఏం జరిగింది? మధ్యలో 6 నెలలు మన మందులు వాడటం జరిగింది అంతే. మందులు వాడేటప్పటికే 2 ట్యూబులు ఓపెన్ అయినాయి. సో ట్యూబులు ఓపెన్ అవుతాయని మనం చెప్తున్నాం ఎంతోమందికి. ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు. ఇక్కడ మనం ఐవీఎఫ్ కానీ ఆపరేషన్ కానీ ఏమన్నా చేసామమ్మా?
లేదు.
లేదు.
ఏమీ లేదు. ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, కానీ 2 ట్యూబులు ఓపెన్ అయినాయి. ఈ ఐవీఎఫ్లో ఆపరేషన్లు అక్కర్లేదు, 2 ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చు అని చెప్తున్నాం. చాలామంది భయపడుతున్నారు, ట్యూబులు ఓపెన్ అవ్వాలంటే ఇక మార్గం లేదంట, ఐవీఎఫ్ అనంట అని చెప్పి భయపడుతున్నారు. అది అవసరం లేదు అని మనం చెప్పాం. ఇవాళ అది కూడా మళ్ళా ప్రూవ్ చేసాం. గత 2-3 రోజుల నుంచి మీరు వీడియోలు చూసినట్టయితే అన్ని ట్యూబులు ఓపెన్, ప్రెగ్నెంట్ వీడియోలు అన్నీ పెట్టాం. ఇవాళ కూడా మరలా వీళ్ళకి ట్యూబులు బ్లాక్లు కూడా ఓపెన్ అయింది. అలా కొన్ని వేల మందికి ఓపెన్ చేసాం కేవలం ఇంగ్లీష్ మందులతో. ఆపరేషన్ లేకుండా, కుట్టు లేకుండా, కోత లేకుండా, రక్తపు చుక్క లేకుండా, మత్తు లేకుండా.
సరే, ఇప్పుడు ఇలాగే వీళ్ళు కూడా సక్సెస్ అయ్యారు కాబట్టి ఒక్కసారి వినోద ధనంజయ్ వాళ్ళ అభిప్రాయం ఏమిటనేది విందాం. చెప్పండి అమ్మా.
నమస్కారం సార్, నా పేరు వినోద, మా ఆయన పేరు ధనంజయ్. మేము ఖమ్మం నుంచి వచ్చినామండి. జూన్ 24th వచ్చినాం మేము. దాదాపు ఒక 7 months 8 months అవుతుంది. ఒక సార్ ఇక్కడికి ఫస్ట్ మేము ఆ ప్లేస్లో కూర్చున్నాము. సార్ వాళ్ళు కూడా సేమ్ ఇట్లానే ఎక్స్ప్లెయిన్ చేశారు, అంత అయిపోయింది. మేము మెడిసిన్స్ తీసుకొని వెళ్ళాము, అన్ని బ్లడ్ టెస్ట్లు అన్ని చేశారు. క్రిములకు కూడా మెడిసిన్స్ 2 months వాడినాం. తర్వాత ఇంకా ఏం అవ్వకపోతే మళ్ళీ 2 months courier పెట్టించుకున్నాం మెడిసిన్స్. తర్వాత 4 months course అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి రమ్మన్నారు సార్. వస్తే ఎస్హెచ్జి అని చేశారు, ఒకటి సెలైన్ వాష్, ట్యూబులు వాష్ చేస్తామమ్మా రమ్మని చెప్పారు. వచ్చినాము, ట్యూబులు వాష్ చేసి మళ్ళీ కొంచెం బ్లాకే ఉందమ్మా, కొన్ని నెలలు మెడిసిన్స్ వాడండి అని మళ్ళీ 2 monthsకి ఇచ్చారు. ఆ 2 months 1 month అయిపోయిన తర్వాత ఒకసారి హెచ్ఎస్జి బయట చేయించుకోండి సారి అని చెప్పారు. బయట చేయించుకున్నాము. సేమ్ ఒక 3 years back మేము ఎక్కడైతే చేయించుకున్నామో అక్కడ బ్లాక్ అని వచ్చింది. సేమ్ అదే ప్లేస్కి వెళ్ళినా మళ్ళీ వాళ్ళే 2 ట్యూబ్లు ఓపెన్ అయినని చెప్పారు. ఇది మాకు
కరెక్టే. మీరు 2021 ఇప్పుడు 24 కదా?
అవును సార్.
అవును, నేను ఇందాక 1 year అన్నా, నేను ఇందాక చూడక 2021 24 3 years అయింది మధ్యలో.
లేదు లేదు, 3 years 3 years అయింది.
మన దగ్గరికి వచ్చి 6 నెలలు, ఈ 6 నెలల్లోనే మారింది అది.
అవును సార్,
ఓకే,
మారిపోయింది. నేను ఒక సగం సక్సెస్ అయితే రీచ్ అయినాం మేము. మీరు కూడా ఎటువంటి డిసప్పాయింట్ అయితే చెందకండి. మాకైతే సార్ మీద పూర్తి నమ్మకం ఉంది. సార్ ఏది చెప్పినా అది ఫాలో అవుతాం, అంత బ్లైండెడ్గా నమ్మినాం సార్ని. Thank you sir, మీరు మాకు చాలా సపోర్ట్ చేశారు. అందరికీ మీ మెడిసిన్ యూజ్ అవ్వడం చాలా చాలా అంటే లక్కీ. మేము ఎక్కడెక్కడ చాలా హాస్పిటల్, కార్పొరేషన్ హాస్పిటల్స్ కూడా వెళ్ళినాం చాలా. అక్కడ మనీ తీసుకుంటున్నారు కానీ మనకు ప్రాపర్ రిజల్ట్ చెప్పట్లేదు.
అవును,
తీసుకుంటున్నారు, అందుతుంది, నెక్స్ట్ మంత్ అందుతుంది, నెక్స్ట్ మంత్ అందుతుంది, చూద్దాము, అవి వాడండి, ఎగ్ రిలీజ్ అవుతుంది, స్పెర్మ్ లేదు, అది లేదు, ఇది లేదు అన్నీ చెప్పారు. మాకు కూడా మా హస్బెండ్కి అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, అయినా కూడా అతనికి ఏదో ఉందని అతనితోటి కూడా చెప్పించి అతనితో భయపెట్టడం అన్నీ జరిగినాయి. అవన్నీ మేము అన్నీ డస్ట్బిన్లో అట్లా పడేసి యూట్యూబ్లో రీఫ్రెష్గా ఏమైనా వీడియోలు ఉన్నాయా, రీఫ్రెష్గా ఇంకెక్కడైనా అవైలబుల్గా ఉందా, అసలు ట్యూబ్స్ బ్లాక్ అంటే అసలు ఎక్కడ ఎక్కడ కూడా మెడిసిన్ లేదు. ఒకసారి చూసి అది కూడా మా సార్ రీసెర్చ్ చేశారు. నేను కూడా ఇంకా ఆశ వదులుకున్నా, ఎందుకు నాకెందుకు ఇట్లా జరుగుతుంది అని. రీసెర్చ్ చేశారు, యూట్యూబ్ చూసారు మా సారు. ఒకసారి వెళ్దాం అంటే యూట్యూబ్ నేను నమ్మలేదు ఫస్ట్. అసలు ట్యూబ్స్ బ్లాక్, నేను కూడా మెడికల్ బ్యాక్గ్రౌండ్ నుంచే, నా స్టడీ మొత్తం డాక్టర్ ఆఫ్ ఫార్మసీ చేశాను. నేను ఎక్కడ వినలేదు ట్యూబ్స్, ఫాలోపియన్ ట్యూబ్స్ ఓపెన్ అవుతాయి అని చెప్పిన డాక్టర్స్ కూడా లేదు. నేను ఇంటర్న్షిప్ చేసినప్పుడు కూడా మా సార్ చెప్పిన తర్వాత ఒక్కసారి రా నా కోసం రా చూద్దాం ట్రై చేద్దాం అంటే సరే అని వచ్చేసిన. నాకైతే సగం సక్సెస్, చాలా హ్యాపీగా ఉంది సార్ మీ వల్ల. Thank you very much sir. ఇంకొక మెట్టు కూడా ఎక్కితే మీ ఫోటో ఎప్పటికీ మా ఇంట్లో ఉంటుంది,
అది కూడా త్వరలోనే అయిపోద్దమ్మా, అది కూడా తొందరలో.
ఎప్పటికీ మా మా ఇంట్లో ఉన్న గుడిలో మీ ఫోటో ఖచ్చితంగా ఉంటుంది సార్.
ఇది చాలా ఈజీ ట్యూబులు ఓపెన్ చేసుకోవడం అనేది, కానీ చాలా మందికి భయపెడుతున్నారు. కొన్ని రకాల క్రిములు ఉంటాయి, ఇవి మనకు నీటి ద్వారా, గాలి ద్వారా, ఆహారం ద్వారా వస్తాయి. ఆ క్రిములు వెంట్రుకంత ఉండే ఈ ట్యూబ్ని మూసేస్తాయి. ఒక పురుగు చేరిందంటే, పొక్కొచ్చిందంటే ట్యూబ్ బ్లాక్ అయిపోద్ది. అదే క్రిమిని తొలగిస్తే పొక్కు పోతే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది. చాలా సింపుల్. 100 మంది ట్యూబ్లు బ్లాక్ అయితే అందుట్లో 80% మందికి కేవలం క్రిముల ద్వారా బ్లాక్ అవుద్ది. మనం ఆ క్రిముల ద్వారా బ్లాక్ అయిన ట్యూబ్ని ఓపెన్ చేసుకోవచ్చు అని మనం చెప్తున్నాం. అదే విషయాన్ని మనం మందుల ద్వారా ప్రూవ్ చేస్తున్నాం కూడా. ఓపెన్ చేసి ఎన్నో వేల మందికి ఓపెన్ చేసాం. కానీ బయట అలా లేదు. ట్యూబులు మూసుకుపోతే ఇమ్మీడియట్గా ఐవీఎఫ్ చేయించుకోండి, ఆపరేషన్ చేయించుకోండి అంటున్నారు. ఇది క్రిముల గుట్ట. ఆ గుట్టని మా ఆపరేషన్ ద్వారా మీరు కెలకూడదు. కత్తులతోనూ కర్రలతోనూ చెదపురుగుల గుట్టని కెలిగితే పురుగు స్ప్రెడ్ అయిద్ది, మరో 4 గుట్టలు కడతాయి. అలా చేయకూడదు, ఆపరేషన్ చేయకూడదు అని చెప్పాం. అలాగే ఐవీఎఫ్ అనేది కూడా అవసరం ఉండదు, ఐవీఎఫ్ చేసినా కూడా ఫలితం ఉండదు అన్నాం. ట్యూబులు రెండు క్రిములతో మూసుకుపోతే ఐవీఎఫ్ అనే పేరుతో మీరు గర్భసంచిలో బిడ్డని పెడితే ఆ క్రిములే వచ్చి ఆ బిడ్డని లాక్కుపోతాయి ట్యూబుల్లోకి, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అవుద్ది అని చెప్పాం. ట్యూబుల్లో ప్రెగ్నెన్సీ వచ్చి మళ్ళీ ట్యూబులు రెండింటిని రిమూవ్ చేసేస్తారు, అంతకన్నా మించి ఏం జరగదు. అందుకనే మనం ఏం చెప్పాం, క్రిములనే తొలగించుకుంటే ఆ ట్యూబులే ఓపెన్ అవుతాయి, మన వీర్యకణం చక్కగా అటు వెళ్ళగలుగుద్ది, అండంతో కలవగలుగుద్ది, పిండం కింద తయారయ్యి వచ్చి గర్భసంచిలో కుదురుకోగలిగిద్ది. ఆ క్రిములు తొలగించుకోకుండా మీరు మసిపూసి మారేడికాయ చేసినా అవి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీగా ట్యూబుల్లో ఉన్న క్రిములు అడ్డం పడిపోతాయి అని మనం చెప్పాం. సో అలాగా క్రిముల్ని తొలగించడం ద్వారా, కేవలం క్రిములు తొలగడం ద్వారానే ట్యూబ్ ఓపెన్ అయిపోయింది. తర్వాత కౌంట్లో కూడా కొద్దిగా ఒడిదుడుకులు వస్తాయి క్రిముల వల్ల, కౌంట్ తగ్గిపోతూ ఉంటుంది, అప్ అండ్ డౌన్లు అవుతూ ఉంటాయి. అదే క్రిములు తొలగించుకుంటే కౌంట్ కూడా ఇంప్రూవ్ అవుద్ది అన్నాం. అలాగే కౌంట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది వాళ్ళకి, ట్యూబ్ ఓపెన్ అయింది. ఇంకా 1 or 2 మంత్స్లో న్యాచురల్గానే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. వచ్చాక మళ్ళీ ఒక వీడియో ఇస్తారు. ఎంతోమంది అలా ట్యూబులు బ్లాక్ అయిన వాళ్ళు ఓపెన్ అయ్యాక వీడియో ఇచ్చారు, ఒక 2-3 మంత్స్లో వచ్చి మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చిందని కూడా వీడియో ఇచ్చారు. అలాగే వాళ్ళు కూడా ఇస్తారు. ఇలా ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపింది doctor YS Babu magic formula English మందులు.
Magic formula sir.
అలాంటి మందులు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. చనిపోయే ముందు ఒక డాక్టర్ భయపెడితే ఐవీఎఫ్లు చేయించుకోలేక, చేయించుకున్న ఫలితం రాక పోతున్న వాళ్ళు, చావే దిక్కు అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఆగండి. ఆగి దీనికి మందులు ఉన్నాయని గుర్తించండి. అందుకని నేను ధైర్యం కలగడానికే ఇలా వచ్చిన వాళ్ళు, సక్సెస్ అయిన వాళ్ళు వీడియోలు ఇమ్మంటున్నాం. ఎందుకంటే ఒక స్టేజ్లో ఆవిడ కూడా అదే ఫీలింగ్లో ఉంది, బాధలో ఉంది, భయంలో ఉంది. ఇవాళ ఆ బాధ తీరింది, హోప్ వచ్చింది. నాకు ట్యూబులు ఓపెన్ అయినాయి ఇవాళ, కాబట్టి ఇంకొక 2 నెలల్లో నాకు ప్రెగ్నెన్సీ కూడా వస్తుందని ఒక హోప్ వచ్చింది. అట్లాగే మీకు కూడా జరుగుద్ది, మంచి జరుగుద్ది.
అలాంటి వాళ్ళు మాటలు వింటే మీకు కూడా హోప్ వస్తుందని చెప్పి వాళ్ళని మనం రిక్వెస్ట్ చేశాం. వాళ్ళు చక్కగా మనకి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. వాళ్ళు గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేసి వీలైనంత త్వరలో వాళ్ళు ప్రెగ్నెంట్గా మళ్ళీ మన ముందుకు రావాలని ఆ భగవంతుడిని మనం కూడా అభ్యర్థిద్దాం. ఓకే, ఆల్ the best అమ్మా.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
I hope soon sir.
God bless you అమ్మ, God bless you.
Thank.